ఏసీ తయారు చేసే వాళ్ళు తెలివితేటలు చూడండి, హ్యాట్సాప్ వాళ్ళు తెలివితేటలకి. ఎందుకు నేను ఇలా అంటున్నానో లాస్ట్ వరకు చూడండి వీడియో, మీకు అర్థమవుతుంది అనమాట. మా సార్ ఫోన్ చేసి ఏసీ తయారు చేసే వాళ్ళని రప్పించాడు. ఇక్కడ దివానీలు చెడిపింది వారం నుంచి పైకి ఎక్కాలన్నమాట. పైకి ఎక్కేదానికి మాకైతే లిచ్చిన లేదు, పెద్ద లిచ్చిన, మాకంటే చిన్న లిచ్చిన అనమాట. మా మేడం వాళ్ళ కూతురు ఇంటికి పోయి ఇంకొక లిచ్చిన తెచ్చినాము. వాళ్ళు వచ్చిన వాళ్ళు వెనక్కి వెళ్ళకూడదని చెప్పి ఎట్టయినా సరే పని చేయాలి, డబ్బులు అయితే మనం తీసుకోవాలని చెప్పి వాళ్ళు చూడండి, వాళ్ళు ప్లాన్ చూడండి ఎలా ఉందో. మొత్తం అన్ని గట్టిగా కట్టేస్తున్నారనమాట బిర్రుగా. కట్టిన తర్వాత ఈడ ఒక జోక్ ఉన్నది, మీరు నువ్వు నువ్వు పడిపోతారనమాట. అతను సన్నగా ఉన్న వల్ల ఫ్రీగా వెళ్ళిపోయినాడు, ఇతను లావు ఉన్నాడు ఎక్కువ ఎక్కడాపినాడు, మొత్తం ఎడాడి తెగిపోయినాయి అనమాట. నేను వద్దు బ్రో ఎక్కద్దు తెగిపోతుంది పడతావు కింద అంటే లేదు నేను ఎక్కుతానని చెప్పి ఎక్కాడు. మా సార్ అయితే బయటికి వెళ్తా బతాకి నాకు ఆడిచ్చి ఎంత అవుతుందో డబ్బులు పోయి ఏటీఎం తీసుకొని డబ్బులు వాళ్ళకి ఇచ్చే ఇచ్చే అని చెప్పాడు. ఒక్క మోటార్ వచ్చి యాభై దినార్లు అయిందంట. నాకైతే దిమ్ము తిరిగిపోయింది అనమాట. ఈ ఇండియాలో ఎవరైనా ఏసీ తయారు చేసే వాళ్ళు ఉంటే మీరైతే కామెంట్ చేయండి. ఆ మోటార్ కూడా మీకు చూపిస్తా చూడండి, పెద్ద ఏసీ అనమాట, సెంటర్ ఏసీ. మీరు కానీ తెలిస్తే కామెంట్ చేయండి. దీనికే అనమాట యాభై దినార్లు అడిగారు, యాభై దినార్లు అయితే ఇచ్చేసాము. నేను ఇంచేపు వాళ్ళ కోసం కాసుకొని ఉన్న దానికి నాకైతే ఒక దినారు ఇచ్చారు.